అయోధ్యలో రామజన్మభూమి ప్రదేశంలో రాములవారు బాలరాముడిగా ప్రతిష్ఠించబడ్డాడు. బాలరాముడిగా ప్రతిష్ఠించబడినటువంటి మూర్తిలో దశావతారాలను కూడా చెక్కారు. ఆ దశావతారాల్లో బుద్ధుడున్నాడు. ఆ బుద్ధుడు మా సిద్ధార్థ గౌతముడైనటువంటి బుద్ధుణ్ణే మీరు రాములవారి విగ్రహంలో చెక్కారు అంటూ కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి కలియుగంలో పుట్టినటువంటి సిద్ధార్థ గౌతముడైన బుద్ధుడికి రాములవారి విగ్రహంలో దశావతారాల్లో చెందినటువంటి బుద్ధుడు ఇద్దరు ఒకరేనా అని ఆలోచిస్తే లేదా పరిశీలిస్తే ఆ ఇద్దరికీ ఏమాత్రమూ సంబంధం లేదు. వారిద్దరికీ యుగాల కాలం తేడా ఉంది. ఈయనేమో మూడు నాలుగు వేల సంవత్సరాల క్రిందట పుడితే ఆయనేమో యుగాల క్రితం త్రిపురాసుర సంహారం అనే ఘట్టం కోసం పుట్టినటువంటి బుద్ధుడు. క్లారిటీ ఏంటంటే ఈ బుద్ధుడికి ఆ బుద్ధుడికి సంబంధం లేదు. దశావతారాల్లో కూడా ఈ బుద్ధుడికి ఆ బుద్ధుడికి సంబంధం లేదు. ఈ కలియుగంలో పుట్టబడిన సిద్ధార్థ గౌతముడు అనేటువంటి బుద్ధుడికి దశావతారాల్లో చెప్పబడుతున్నటువంటి బుద్ధుడికి సంబంధం లేదు. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే అంతలా ఈ బుద్ధుడు ఆ బుద్ధుడు ఒకరే అనేంత అజ్ఞానం పెరిగిపోయింది కాబట్టి.